నర్సాపురం అలాగే భీమవరం ప్రజలకి గుడ్ న్యూస్ చెప్తోంది రైల్వే శాఖ. వాస్తవానికి ఇప్పటివరకు వందే భారత్ రైళ్లు రాష్ట్రం అంతా దేశం అంతా తిరుగుతున్నాయి. కానీ కొన్ని కొన్ని ప్రాంతాలకి ఇంకా సర్వీస్ లేదు. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఈ నర్సాపురం భీమవరం రైల్వే స్టేషన్లకైతే వందే భారత్ పరుగులు తీయలేదు, కానీ త్వరలో పరుగులు తీయబోతోంది. దీనికి సంబంధించి తాజాగా రఘురామ ఒక లేఖ రాశారు. శ్రీనివాస వర్మ కృషి అనేది ఇక్కడ చెన్నై సెంట్రల్ విజయవాడ మధ్య నడుస్తున్న Vande Bharat two zero six double seven అలాగే two zero six seven eight ఈ వందే భారత్ రైలు ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు విజయవాడ వరకు కాకుండా నర్సాపురం వరకు పొడిగిస్తూ రైల్వే బోర్డు ఆదేశాలు జారీ చేసింది. త్వరలోనే ఈ సర్వీస్ మొదలవబోతోంది. చెన్నై సెంట్రల్లో ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి వందే భారత్ రేణిగుంట, గూడూరు, నెల్లూరు, ఒంగోలు, తెనాలి స్టేషన్ల మీదుగా విజయవాడకి పన్నెండు గంటల పది నిమిషాలకు చేరుతుంది. ఇప్పుడు ఈ సర్వీస్ పొడిగించిన నేపథ్యంలో పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు విజయవాడ చేరుకొని అక్కడి నుంచి పదకొండు యాభైకి బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు గుడివాడ, ఒంటి గంట ముప్పైకి భీమవరం, అలాగే రెండు గంటల పది నిమిషాలకి నర్సాపురంకు చేరుకుంటుంది. తిరుగు ప్రయాణంలో రెండు గంటల యాభై నిమిషాలకి నర్సాపురంలో బయలుదేరి మూడు గంటల ఇరవై నిమిషాలకి భీమవరం, నాలుగు పదికి గుడివాడ, నాలుగు యాభైకి విజయవాడ చేరుకుంటుంది. ఇక్కడి నుంచి నాలుగు యాభై ఐదుకి మళ్ళీ బయలుదేరి సాయంత్రం ఐదు ఇరవైకి తెనాలి, ఆరు ముప్పైకి ఒంగోలు, రాత్రి ఏడు నలభైకి నెల్లూరు, ఎనిమిది యాభైకి గూడూరు, తొమ్మిది యాభైకి రేణిగుంట మీదుగా రాత్రి పదకొండు నలభై ఐదు గంటలకు చేరుకుంటుంది. ఈ పొడిగించిన మేర అడ్వాన్స్ రిజర్వేషన్ సదుపాయం కూడా కల్పించి నర్సాపురంలో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి అక్కడి నుంచి ప్రారంభిస్తామని చెప్పారు. వందే భారత్ భీమవరం నర్సాపురం మీదుగా పొడిగించాలి అనేది డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గతంలో నర్సాపురం ఎంపీగా ఉన్నప్పుడు కేంద్ర రైల్వే మంత్రికి వినతి అందజేశారట. ప్రస్తుత నర్సాపురం ఎంపీ కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాసపురం కూడా ఈ విషయంలో ప్రత్యేక చొరవ చూపించారు. మొత్తానికి ఓకే, ఎవరు ఏం చేసినా ఎంత చొరవ చూపించినా, ఎందుకంటే రాజకీయ నాయకులు అన్నాక వాళ్ళు ఏదో చేసుకుంటేనే కదా రేపు గుర్తింపు ఉంటుంది. కాకపోతే వందే భారత్ నర్సాపురం అలాగే భీమవరం ఎందుకంటే వీళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే ఎక్కువ ఈ లైన్లో ఇది లూప్ లైన్ అని చెప్పాలి, మెయిన్ లైన్ కాదు. ఎందుకంటే విజయవాడ నుంచి నేరుగా విశాఖ వెళ్ళే మెయిన్ లైన్ ఏలూరు, తాడేపల్లిగూడెం, నిడదవోలు, కొవ్వూరు, రాజమండ్రి ఇలా వెళ్ళిపోద్ది, సామర్లకోట, అన్నవరం, తుని, వైజాగ్ వెళ్ళిపోద్ది. అయితే ఇది లూప్ లైన్ ఏంటి అంటే విజయవాడ నుంచి మళ్ళీ ఇలాగ గుడివాడ, కైకలూరు మించి భీమవరం మించి ఇలా తిరుగుతూ ఇటు తిరగాలి. కాకపోతే ఇప్పుడు ఇది నర్సాపురం తీసుకెళ్తున్నారు కాబట్టి అది ఎండ్ స్టాప్ అవుతుంది. అయితే ఈ ప్ర రూట్లో ఈ వందే భారత్ అనేది కాస్తంత ఎక్స్పెన్సివ్, బాగా అంత ఖర్చు పెట్టి వందే భారత్లో ప్రయాణం చేసే వాళ్ళు ఉంటారా అనేది ఒకటి. ఇంకొకటి ఏంటి అంటే అంటే ఇక్కడ సర్వీస్ వద్దని కాదు నా ఉద్దేశం, అందులో లోపాలు కూడా ఏం జరుగుద్ది అనేది. ప్లస్ ఈ రూట్లో అంటే ఇప్పుడు పదకొండు గంటలకి ఇక్కడ బయలుదేరుతుంది, అది మంచి సమయం ఒక రకంగా. ఆ రూట్లో పెద్దగా రద్దీ అయితే ఏమీ ఉండవు ఆ ట్రాక్లో, పైగా అవి సింగిల్ లైన్ కాబట్టి పెద్ద రద్దీ అయితే ఏమీ ఉండదు.
కాకపోతే వందే భారత్ వచ్చినప్పుడు మెయిన్ లైన్లో వెళ్ళే రైళ్ళన్నే పక్కన పెడుతున్నారు, ఎక్కువ క్రాసింగ్స్ ఎక్కువ అవుతున్నాయి మిగిలిన ఎక్స్ప్రెస్లు. ఈ వందే భారత్లు వచ్చిన తర్వాత మిగిలిన రైళ్ల ప్రయాణం బాగా ఆలస్యం అవుతుంది. ఆ రూట్లో కనుక ఆ సమయంలో వందే భారత్ ఎక్స్ప్రెస్ వచ్చే సమయం అయితే ఖచ్చితంగా ఆ టైంలో మిగిలిన రైళ్ళను పక్కన పెట్టేస్తారు. సో ఇప్పుడు ఇది ఎక్కువ పాసింజర్ రైళ్లు తిరిగే సమయం, ఇటు నర్సాపురం నుంచి విజయవాడ ఇటు ఎక్కువగా, వీటికి ఖచ్చితంగా ఆలస్యం అవుతుంది. అలాగని చెప్పి వందే భారత్ ఎక్కి ప్రయాణం చేస్తారా వాళ్ళందరూ? ఇప్పుడు ప్యాసింజర్ రైల్లో మహా అయితే ఒక యాభై రూపాయలు ఎంతో టికెట్ టికెట్ ఉంటుంది, మహా అయితే ముప్పై రూపాయలు కూడా ఉండొచ్చు, ముప్పై నలభై యాభై అంతకుమించి పెద్దగా ఏమి ఉండదు. కానీ ఇప్పుడు వందే భారత్లో అయితే అలా ఉండదు కదా, మినిమం వెయ్యి రూపాయలు, అంత ఎక్స్పెన్సివ్ పెడతారా? ఏది ఏమైనా ఒక మంచి సౌకర్యం అయితే తీసుకొస్తున్నారు, దాన్ని అప్రిషియేట్.